నమస్కారం, ప్రగతి న్యూస్ కి స్వాగతం. నేను మీ యశ్వంత్. ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొణిదల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గూడూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఉదయం నుంచి నిర్విరామంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు.
వర్ధిల్లాలే ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలే ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా మన గూడూరు పట్టణంలోని పిఎస్ఆర్ పార్క్ని శుభ్రంగా, అసలు ఇది వినియోగం లేదు. దీని మీద మేము మన గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ సహకారంతో ఈ పార్కు మొత్తం శుభ్రపరిచి ఈరోజు మొక్కలు నాటడం జరిగింది. ఇక్కడ ఈ వీధికి సంబంధించి మన నవదీప నుంచి సునీలు అలాగే వెంకటేష్ వాళ్ళ మిత్రబృందం వచ్చి ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకున్నా కూడా ఎటువంటి సౌకర్యాలు లేవని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పార్కుని వినియోగం చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా వినియోగం లేని ఈ పార్కుని పూర్తిగా జేసీబీ పెట్టి క్లీన్ చేయించి మేమే శ్రమదానం చేసి వినియోగం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మొక్కలు కూడా నాటడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇక్కడ స్థానికులు కానీ సహకరించి ఇక్కడ ఎలాంటి చెత్త చెదారం వేయకుండా చూసుకుంటే సునీల్ కుమార్ గారితో అలాగే మున్సిపాలిటీ కమిషనర్ గారితో మాట్లాడి ఇక్కడ వీళ్ళకి పిల్లలు ఆడుకునే అన్ని వసతులు కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాను. అలాగే సునీల్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, వాళ్ళ మిత్రబృందం మొత్తం ఇక్కడ ఎవరైనా వచ్చి తాగు తాగుతున్నా కానీ లేకపోతే ఏదైనా చెత్త పడేసినా కానీ స్థానికులు కాబట్టి అన్నీ చేసేది ఇక్కడ వాళ్ళతో మాట్లాడి అలా చేసుకోకుండా పరిశుభ్ర పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి తెలియజెప్పి అందరితో మాట్లాడి ఒక మంచి వాతావరణాన్ని ఇక్కడ సృష్టిస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై భీమ్.